శ్రీ కిల్లమ్మ తల్లి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మందస మండలం కొంకడపుట్టి పంచాయతీ కిల్లోయి గ్రామంలో గత 14 సంవత్సరాలుగా శ్రీ విఘ్నేశ్వర పూజా కార్యక్రమాలు జరపడం విదితమే. ఈ ఏడాదిగాను ముందుగా చంద్రగ్రహణం ఉన్నందున పూజా కార్యక్రమం 5 రోజుల మహోత్సవంగా కుదించడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు పలు రకాల పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కుంకుమ పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చాలామంది మహిళలు భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరిగింది. మరియు ఈరోజు సాయంత్రం 6 గంటల నుండి పూజా మండపం వద్ద రెంటికోట గ్రామం భజన మండలి వారిచే భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రేపు మధ్యాహ్నం అన్నదాన మహాప్రసాదం కార్యక్రమంకు 12 గంటల నుండి జరుపబడును. కావున అందరూ అన్నదాన మహాప్రసాదానికి యావన మంది హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కిల్లోయి గ్రామం కిల్లమ్మ తల్లి యూత్ కమిటీ అధ్యక్షులు రాజానా తెలిపారు. అలాగే ఎల్లుండి ఉదయం నుండి విఘ్నేశ్వర పూజలతో సాయంత్రం నిమజ్జన కార్యక్రమం కూడా జరపబడును. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాలని కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం మమ స్వగృహే సర్వ మంగళ ప్రాప్త్యర్థం మమ స్వగృహే అఖండ లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి స్వరూపిణి మంగళ గౌరీ దేవత అను.